ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని 30 వార్డులకి వచ్చిన సోదర సోదరీమణులు, కార్యకర్తలు, నాయకులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ప్రత్యేకంగా 22వ వార్డులో వచ్చిన మా సోదర సోదరీమణులకు, మా కార్యకర్తలకు, నాయకులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. నేను ఒకటే కోరుతా ఉన్నా, ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతున్న సంక్షేమ ఫలాలు ఇప్పటికే మనం పొంది ఉన్నాము, రాబోయే రోజుల్లో కూడా పొందుతాము. తప్పకుండా మీరందరూ మరి 22వ వార్డు అభ్యర్థి అయిన పనాటి శారదా మల్లయ్య గారికి మరి కాంగ్రెస్ పార్టీ చేకూర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతా ఉన్నా. అలాగే ఒక జమ్మికుంట మాజీ సర్పంచ్గా నేను 30 వార్డులో ఉన్న ప్రజలందరినీ కోరుతా ఉన్నా, మా అభ్యర్థులు ఎక్కడెక్కడైతే పోటీ చేస్తా ఉన్నారో వారందరూ కూడా మరి వారందరినీ కూడా గెలిపించాలని మా హుజూరాబాద్ నియోజకవర్గ నాయకులు పేదల పెన్నిది బొడ్డల ప్రణవ్ బాబు గారి నాయకత్వంలో ఈ జమ్మికుంట మున్సిపాలిటీ మరి నెంబర్ 1 అభివృద్ధి స్థాయిలో ఉంటది. ఇప్పటికే 15 కోట్ల రూపాయలు మంజూరు చేసి పెట్టడం జరిగింది. వారి నాయకత్వంలో మేమందరం గెలుస్తూ మరి ఈ అభివృద్ధికి మరి పనిచేస్తామని చెప్పి నేను కోరుతూ ఈ అవకాశం కల్పించిన వారికి మీకు హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్, జై ప్రణవ్ బాబు.
21వ వార్డు అభ్యర్థి ప్రేమ్ సాయి గారు వచ్చి మాట్లాడాల్సిందిగా 30 సెకండ్లు కేవలం తొందరగా.
జమ్మికుంట 21 వార్డు ప్రజలందరికీ నా నమస్కారాలు. దయచేసి మన కాంగ్రెస్ పార్టీ నన్ను బీఫామ్ ఇచ్చి మన వార్డు నుంచి పోటీ చేయడానికి ముందుకు తీసుకొచ్చింది. కాబట్టి గవర్నమెంట్ ఉన్నందుకు మనకి అధిక మెజార్టీతోని మీరు అందరు నాకు ఓటేసి గెలిపిస్తారని నేను కోరుతున్నాను. దయచేసి ఓటర్ మహాశయులు కంపల్సరీ గమనించాలి. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చాలా విధాలుగా మనల్ని మభ్య పెడుతున్నారు. కానీ వాళ్ళ మాటలు ఎలాంటి చెల్లలేవు. మన మెయిన్ రోడ్ లో ఎలాంటి డెవలప్మెంట్ లేదు. పేరుకే మెయిన్ రోడ్ తప్ప డెవలప్మెంట్ లో జీరో ఉంది మన వాడ. కాబట్టి ప్రజలందరూ తప్పకుండా అవన్నీ దృష్టిలో పెట్టుకొని 10 ఏళ్లలో వాళ్ళు ఏం చేసి ఇద్దరు చైర్మన్ గెలిచిన మన వాడ నుంచి కూడా మన వాడకి ఎలాంటి అభివృద్ధి జరగలేదు. ఇలాంటి కంపల్సరీ ప్రజలు కంపల్సరీ ఆలోచించి వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవాలి. మన ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి దయచేసి మీ అమూల్యమైన ఓటు మన బ్యాలెట్ నెంబర్ సీరియల్ నెంబర్ 3 మీద కంపల్సరీ ఎల్లుండి మరి అందరూ 11వ తారీఖు చేకూర్తు మీద ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుచున్నాం. ధన్యవాదాలు.
తర్వాత 13వ వార్డు అభ్యర్థి గౌరవనీయులు సుజాత గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మీ అందరికీ నా ఒక్క నమస్కారాలు, శిరసు నమస్కారాలు. నేను 13వ వాడకు పోటీగా
పెద్దలు, తెలంగాణ రాష్ట్ర IT మంత్రివర్యులు, ఈ ప్రాంతాన్ని అత్యంత ప్రేమగా చూసుకున్నటువంటి నాయకులు, పెద్దలు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మిమ్మల్ని అందరినీ కలవడానికి, మీ అందరినీ చూడడానికి, మీకు చేతి గుర్తుకు ఓటేయమని అర్థించడానికి జరుగుతూ ఉన్నది, పెద్దలు రావడం జరుగుతూ ఉన్నది. అందరూ కూడా పెద్ద ఎత్తున ఒక్కసారి మీ చేతులు పైకెత్తి పెద్దలు శ్రీధర్ బాబు గారికి స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాం. పెద్దలు ఈ ప్రాంతం మీద ఎప్పుడు లేని ప్రేమ, ఎప్పుడు కూడా ఈ ప్రాంతానికి అనేక సేవలు అందించిన నాయకులు ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఆ ప్రాంతంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి పెద్దలు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారికి జమ్మికుంట మున్సిపాలిటీ తరఫున స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. పెద్దలు దయచేసి అందరూ అమంగళంగా ముందుకు రండి. ఒక నిమిషం అందరూ రండి, రండి. మళ్ళీ అందరూ సార్ అందరూ పెద్దలు మిమ్మల్ని చూడడానికి, మీతో మాట్లాడడానికి, మిమ్మల్ని కలవడానికి, మీకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను మీకు తెలియజేయడానికి, మేము ఎన్ని చేశాం, ఎన్ని చేశామని చెప్పడానికి పెద్దలు శ్రీధర్ బాబు గారు మీ దగ్గరికి రావడం జరిగింది. దయచేసి పోలీస్ వెహికల్ చేయండి, అక్కడ వెహికల్ చేయండి, వాళ్ళందరూ ముందుకు జరగండి, అందరు ముందుకు రండి, ముందుకు రండి. పెద్దలు శ్రీధర్ బాబు గారు రాష్ట్ర మంత్రివర్యులు, హలో పెద్దలు రాష్ట్ర మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు సార్ పైకి వస్తున్నారు. ఒకసారి అందరూ గట్టిగా జై కాంగ్రెస్ మంచి ఘన స్వాగతం తెలియజేయడానికి అందరూ చేతులెత్తి గట్టిగా జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారి నాయకత్వం, దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారి నాయకత్వం, వరుసల ప్రణవ్ బాబు గారి నాయకత్వం, జై కాంగ్రెస్. పెద్దలు అక్కడ ఉన్న వాళ్ళు తల్లికి ఆటో పక్కన ఉన్న వాళ్ళు కొంచెం అందరు ముందుకు రండి, ఆ పైన ఉన్న వాళ్ళు కూడా కొంచెం ముందుకు రండి. మీరు ముందుకు వస్తే మీరు మంచిగా స్పష్టంగా కనబడతారు, స్పష్టంగా కనబడతారు. కాబట్టి అందరూ కొంచెం ముందుకు వస్తే సారికి స్వాగతం ఘనస్వాగతం తెలియజేస్తారని కోరుతా ఉన్నాం. ఈరోజు మిమ్మల్ని అందరినీ కలవడానికి, మిమ్మల్ని చూడటానికి, మీతో మాట్లాడడానికి, మీకు చేస్తున్నటువంటి అభివృద్ధిని తెలియజేయడానికి పెద్దలు మంత్రివర్యులు మీకు రావడం జరుగుతూ ఉన్నది. ఈ ప్రాంతం ఎప్పుడు కూడా ఆయనను మర్చిపోలేని విధంగా ఎంతో ప్రేమానురాగాలను చూపిస్తున్న నాయకులు, ఈ ప్రాంత ప్రజలు కూడా ఎప్పుడు కూడా తన పైన అనేకమైన ప్రేమతో గౌరవంతో ఉన్నారు. ఒకసారి పెద్దలందరూ ఒకసారి గట్టిగా చేతులు పైకెత్తే పెద్దలు శ్రీధర్ బాబు గారికి స్వాగతం.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ఈరోజు కేవలం ఎంత చివరి రోజు, ఆఖరి రోజు ప్రచారం ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా ఈ రోజు కేవలం మన కోసం జమ్మికుంట ప్రజల కోసం ఈ రోజు మరి మనం ముందుకు రావడం జరిగింది. మరి దయచేసి ఇప్పుడు మన జమ్మికుంట సంబంధించి 30 వార్డుల అభ్యర్థులను ఒక్కొక్కరిగా పిలుస్తాము. మంత్రి గారి పక్కకు వస్తారు, వారికి అభినందనలు చెప్తారు. ఇక్కడ ఫోటో దిగి మళ్ళీ కిందికి పోవాల్సిందిగా కోరుతున్నా. దయచేసి మన అభ్యర్థులందరూ క్రమశిక్షణ పాటించాలని నేను కోరుకుంటూ, ఒకటో వాడు బొంగోని సంగీత వీరన్న గారు, రెండో వాడు మీరున్నారా, 11వ వాడు పూదరి రేణుక శివకుమార్ గారు, 12వ వాడు, 17వ వాడు సుంకరి రమేష్ గారు,
అమ్మకి
19వ వాడు దేశిని కోటి గారు, 1వ వాడు సంగీత వీరన్న గారు, 2వ వాడు పాత శ్వేత ప్రసాద్ గారు, 3వ వాడు గీతా రాకేష్ గారు, 4వ వాడు కోనారెడ్డి గారు, 5వ వాడు
చెప్పినాక దిగుతాయి.
సునీత అశోక్ గారు,
మన లాస్ట్ వరకు మన ఉండవే.
సునీత అశోక్ గారు, 8వ వాడు సదయ్ గారు,
అవునా ఏదా
సదయ్ గారు 8వ వాడు, 9వ వాడు గుడిగ శ్రీకాంత్ గారు,
నువ్వు ఎటు పోతానవే? ఆయన దొబ్బుతారు ఇంకా నిన్ను, మనం ఇట్లా దొబ్బుతారు.
6వ వాడు శ్రీపతి నరేష్ గారు, స్వర్ణలత గారు,
ఏదైనా కలవే, కలవనగా అట్లా పో, అట్లా పో, అట్లా పో.
3వ వాడు రాకేష్ గీతా గారు,
నీ పేరు చెప్పు, ఊరు పేరు. నాటే కూర్చోపో, దిగే కూర్చో, నా పేరు చెప్పు, ఊరు పేరు చెప్పు.
రాకేష్.
వర్దిల్లాలి.
శ్రీకాంత్ గారు 9వ వార్డు. కొనగంటి విష్ణు గారు 11వ వార్డు.
ఇప్పుడు వేసుకోరు.
13వ వార్డు. 10వ వార్డు శీలం సంధ్య అశోక్ గారు.
వేసుకోరు.
7వ వార్డు కొనగంటి మధు.
దుబ్బగా మెల్లగానే మెల్లగా దుబ్బగా బాబు.
14 దొడ్డే కళ్యాణి శ్రీకాంత్ గారు.
అది వాళ్ళ వాడాడు. అదే అందుకే ఒప్పుకుంటాను, అర్థమైంది.
13 సుజాత అశోక్ గారు. 15 పాతకాల అనిల్ మౌనిక గారు.
కాలు మొక్కుతాను పాప ఆయన. అన్నగమ్మ రాజును పిలువు.
15వ వార్డు. 16 నీలటి శంకర్ గారు. 18 కూతడి తిరుపతి గారు. 20 ఎర్రం ఉషా సతీష్ రెడ్డి గారు. 21 నాగుల ప్రేమ్ సాయి గారు.
వేసుకోరి వేసుకోరి.
22 కొనగంటి శారదా మల్లయ్య గారు.
అడుగురు, ఇస్తాడు అడుగు. అవి అడుగు ఒకటి సార్కి. అయ్యో వీళ్ళు అడుగు, నీ ఎండల కష్టాలు అడుగు.
23 సలీం గారు.
చేయలేవటు.
వేసుకోరు ఎండగొడతాను ఇస్తాను కానీ బాబు.
23, 22 పొనగంటి శారదా మల్లయ్య. 23 సలీం గారు. 24 స్రవంతి గారు.
అందరు చెప్తూ ఒకటే ఎటు వస్తున్నారా?
స్రవంతి గారు. 25 రావికంటి వాసవి రాజ్ కుమార్ గారు.
అరే మీరు చేయలేటుర్రి, చేయలేటుర్రా? ప్రణయ కావాలా? నీ తాగు. ఇగో సేన ఫోన్ చేసి చెప్తారు. వాళ్ళకు ప్రణయ అన్నదే కావాలట, వాళ్ళకు ప్రణయ అన్నదే కావాలట కండువా శ్రీధరబాబు వద్దట.
రావికంటి వాసవి రాజ్ కుమార్ గారు.
ఏ సేటం ఎక్కిందా? కొత్తగా సేటు
26 దిద్ది కోమల గారు, రాము గారు.
ఎన్నోది? 25 రావన్నది.
27 పంజాల అజయ్ గారు, నవీన్.
వచ్చింది మన దగ్గర వచ్చింది ఇక మనది.
28 ముగ్గు రమేష్ గారు.
మనది ఇప్పుడు వచ్చేది.
29 మాచర్ల రాజు గారు.
మనదే మొత్తుకోర్రి, మనదే అది. 29 మొత్తుకోవాలి. మనదే. రైట్. అయ్యో అంటే పోతుంది. 30, 31 కదా? 30
30 చందా రాజు గారు. 12వ వార్డు రేణుక శివకుమార్ గారు.
30?
ఇప్పుడు 30 వార్డులకు సంబంధించిన అభ్యర్థులు మరి మీకు పరిచయం చేయడం జరిగింది.
జై జై కాంగ్రెస్.
మరి ఇప్పుడు పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారు మరి మన జమ్మికుంట మున్సిపాలిటీకి ఇన్ఛార్జ్ గా పంపించిన మన హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఉన్న రహమత్ నగర్ కార్పొరేటర్ గారు సిఎన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
హుజురాబాద్ నియోజకవర్గం జమ్మికుంట పట్టణ మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా జమ్మికుంట పట్టణానికి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు అన్న గారికి, హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు అన్న గారికి, అదేవిధంగా జమ్మికుంట సీనియర్ నాయకులు పొనగంటి మల్లన్న గారికి, వేముల వీరేశం అన్న గారికి, కృష్ణారెడ్డి అన్న గారికి, యాసిని రవి గారికి, అరకాల వీరేశలింగం అన్న గారికి, అదేవిధంగా కోటి గారికి, సారంగపాణి గారికి, అరకాల వీరేశం అన్న పైకి రావాలి దయచేసి ఎక్కడున్నా. అదేవిధంగా సీనియర్ నాయకులకి, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి అక్కా చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మన పట్టణంలో నేను ఎక్కడికి వెళ్ళినా, ఏ వాడకెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా, ఏ అక్కా చెల్లెళ్ళని, ఏ అన్నదమ్ములను కలిసినా, అన్న ఈసారి తప్పకుండా చేతి గుర్తుకు ఓటేస్తాం, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకుందామని చెప్తున్నారు. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు మోసం చేసి జమ్మికుంట పట్టణంలో ఒక డబుల్ బెడ్రూమ్ అంటే డబుల్ బెడ్రూమ్ కట్టియలే అని చెప్పేసి ప్రజలే స్వచ్ఛందంగా చెప్తున్నారు. గడప గడపకు తిరిగినప్పుడు ప్రజలు స్వచ్ఛందంగా చెప్తున్నారు, అప్పుడు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలే, రేషన్ కార్డులు ఇవ్వలే, సన్న బియ్యం ఇయ్యలే, మహిళలకు ఉచిత ప్రయాణం ఇయ్యలే అనుకోని హామీలు ఇచ్చిరు, అడ్డగోలు హామీలు ఇచ్చిరు, కానీ ఏ హామీ నెరవేరలే అని చెప్పి ప్రజలు చెప్తున్నారు. అదే కాకుండా ఇంకా కొన్ని మహిళా సోదరులు చెప్తున్నారు, అన్నా లాస్ట్ టైం ఏదైతే ఎమ్మెల్యే ఎలక్షన్లలో మేమందరం తప్పు చేసినాం, ఇక్కడ ఒక విధవగాన్ని గెలిపించినాం, ఆ కౌశిక్ రెడ్డికి ఓటేసి తప్పు చేసినామని చెప్తున్నారు. ఆ తప్పు ఈసారి చేయమన్నా తప్పకుండా మన అభ్యర్థులను గెలిపించుకుంటాం, కౌశిక్ రెడ్డి రాజకీయంగా సమాధి కడతామని చెప్తున్నారు మహిళా సోదరులు. అదేవిధంగా చాలా మంది వర్తక వ్యాపారులు చెప్తున్నారు, వాడు భయపెట్టిస్తున్నాడు, బెదిరిస్తున్నాడు, మమ్మల్ని అడ్డగోలుగా డబ్బులు అసుడుతున్నాడు ఎలక్షన్ల కోసం. ఎలక్షన్లు ఉంటేనే ఈ హుజురాబాద్ లో ఉంటుండు తప్ప మిగతా అంతా హైదరాబాద్ లో ఉంటున్నాడని ప్రజలు చెప్తున్నారు. వర్తక సోదరులకు చెప్తున్నా, మన శ్రీధర్ బాబు అని వచ్చింది ఈ రోజు మీకు హామీ ఇస్తాడు, ఈ గడ్డ మీద ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మన మంత్రి వర్యులు శ్రీధర్ బాబు అన్న ఉన్నాడు, మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్న ఉన్నాడు. ఎందుకంటే వాడు చేసేది దోపకం, వాడు చేసేది బెదిరింపు రాజకీయాలే తప్ప ఈ ప్రజల కోసం ఇక్కడ జమ్మికుంట గడ్డ పైన ఏ అభివృద్ధి కార్యక్రమం చేయలే. మీరు ఎమ్మెల్యే గెలిపించిన రోజు నుంచి ఈ రోజు వరకు వీడియోలలో, సోషల్ మీడియాలో కనిపించింది తప్ప ఏ రోజైనా ఈ జమ్మికుంట ప్రజల కోసం కానీ, ఈ జమ్మికుంట అభివృద్ధి గురించి కానీ, ఈ పట్టణ అభివృద్ధి గురించి కానీ, ఈ ప్రజల అభివృద్ధి గురించి కానీ ఎప్పుడైనా మాట్లాడాడా? మీ అక్క చెల్లెలు చెప్పాలి. ఎప్పుడైనా మాట్లాడిండా? ఏ రోజన్నా మాట్లాడిండా? మరి జమ్మికుంట సోదరుల గురించి మాట్లాడిండా? ఈ వర్తక వ్యాపారుల గురించి మాట్లాడిండా? డబుల్ బెడ్రూమ్ అన్నాడు, కనీసం ఇందిరమ్మ ఇల్లు ఎవరికైనా ఇప్పించచ్చని చెప్పిండా? మా ముఖ్యమంత్రి వర్యులు 3500 ఇందిరమ్మ ఇల్లు ఇస్తే ఇంకా కొన్ని ఇవ్వమని చెప్పొచ్చు కదా, వాటి గురించి పోరాడిండా? అలాంటి ఎమ్మెల్యేను రానున్న రోజుల్లో పక్కగా ఈ గడ్డ మీద అడ్రస్ లేకుండా చేయడానికి మీరు ఒక సంకేతం పంపాలంటే రేపు జరిగే ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవాలి. ఇప్పుడే మీరు సంకేతం పంపాలి, అట్లా అయితేనే వాడు గాలిలో ఎదురుతాడు. అందుకే రేపు జరగబోయే ఎలక్షన్లలో ఇక్కడ నిలుచున్నటువంటి అభ్యర్థులు ప్రజలకు అందుబాటులో ఉండే అభ్యర్థులు, ప్రజలకు సేవ చేసే అభ్యర్థులు కాబట్టి చేతి గుర్తుకు ఓటేసి మీరు మా అభ్యర్థులను కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పేసి పేరు పేరున కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటున్నా. జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
పెద్దలు హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వడతల ప్రణవ్ బాబు గారు మాట్లాడతారు. దయచేసి తల్లి మీ అందరూ కూడా కొంచెం ముందుకు రావాలి. 2 నిమిషాలన్నా సార్ మీతో మాట్లాడతారు, జరిగేది చెప్తారు కాబట్టి 2 నిమిషాలు ఓపిక పట్టండి అని చెప్పి తెలియజేస్తూ పెద్దలు ప్రణవ్ బాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఇందాక పెద్దలు మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి నమస్కారం తెలియజేస్తూ వేదిక పైన పెద్దలు వీరేశలింగం గారు, కత్తి కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా వేదిక పైన ఉన్న టౌన్ అధ్యక్షుడు సుంకర్ రమేష్ గారు, 30 వార్డులకు సంబంధించిన మా అభ్యర్థులు, కాంగ్రెస్ పార్టీ మన నాయకులు, కుటుంబ సభ్యులు, వివిధ మండలాల నుంచి వచ్చిన నాయకులు, అక్క చెల్లెలకు, అన్న తమ్ములకు అందరికీ పేరు పేరున నా శిరస్సు వంచి మీ అందరికి నమస్కారం, స్వాగతం నేను తెలియజేస్తున్నా. అమ్మా, 2 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వచ్చింది. ఒక్కసారి మీరు ఆలోచించాలి, మీకు ఏ రకమైన సంక్షేమ పథకాలు అందినాయి, అభివృద్ధి జరిగిందో అనేవి 2 విషయాల్లో చెప్తా. ఉచిత బస్సు కార్యక్రమం అనేది మన ప్రభుత్వం రాగానే మొదలెట్టుకున్నామా లేదా అని ఇక్కడ అక్క చెల్లెలు నేను అడుగుతున్నా. దాంతో పాటు 200 యూనిట్ల ఉచిత కరెంటు మొదలెట్టుకున్నామా లేదా అని నేను అడుగుతున్నా. ఇదే ఉచిత కరెంటుకి పాత ప్రభుత్వంలో 1000 రూపాయలు కట్టేటోళ్ళు, మరి ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ 1000 రూపాయలు మీకు ఆదా అవుతుందా అయితే లేదా అని నేను అడుగుతున్నా. దాంతో పాటు ఏదైతే పాత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు మీకు రేషన్ కార్డులు ఇయ్యలే. పిల్లలు పెద్దగా అయినరు, పెళ్లి చేసిండ్రు, వాళ్ళకి పిల్లలు పుట్టిండ్రు తప్ప మీకు రేషన్ కార్డులు అందలే. అదే మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇచ్చినాం. మరి మీ కుటుంబ సభ్యులని దాని జత కలిపినాం. మరి దాంతో పాటు పాత ప్రభుత్వంలో అమ్మా ఏం బియ్యం ఇచ్చేటోళ్ళు, దొడ్డు బియ్యం ఇచ్చేటోళ్ళు, ఏం చేసేటోళ్ళు, దాన్ని మాఫియాలకు ఇచ్చేటోళ్ళు, దాన్ని అమ్మేసేటోళ్ళు.
దొడ్డు బియ్యం
అదే మన ప్రజా ప్రభుత్వం మన కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత సన్న బియ్యం మొదలుపెట్టుకొని మరి మనం తన వంతులు ఏ రకంగా తినాలో, నిరుపేదలు కూడా అదే రకమైన బియ్యం తినాలన్న ఒక ఆలోచనతోని మరి మన ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఆ సంక్షేమ పథకాన్ని మరి తీసుకొచ్చడం జరిగింది. మరి అదే సన్న బియ్యాన్ని గత ప్రభుత్వంలో మీ దొడ్డు బియ్యం అమ్మేసి నెలకి 1500 నుంచి 2000 రూపాయలు ఖర్చు పెట్టుకొని మళ్ళీ మీరు బియ్యం ఇదే కిరాణా షాప్ లో బియ్యం కొనుక్కొని మళ్ళీ వండుకుంటున్నాం. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ 1500 రూపాయలు మీకు ఆదా అవుతుందా అయితలేదా అని నేను అడుగుతున్నా.
అవుతున్నాయి
అదో 1000 రూపాయలు కరెంటుది, ఇదో 1500 రూపాయలు సన్న బియ్యానికి. కనీసం బస్సు ఎక్కి జాతరలకో పెళ్లికో ఇక్కడ షాపింగ్కి వరంగల్ కరీంనగర్ పోతే కనీసం అక్క చెల్లెలకు 500 రూపాయలు నెలకైనా మిగులుతున్నాయి. ఇవన్నీ జతగలితే నెలకు 3000 రూపాయలు మరి మీకు ఆదా అవుతుందా? సంవత్సరానికి 36,000 మరి మీకు ఆదా అవుతుందా అయితలేదా ఒక్కసారి ఇక్కడ ఆలోచించాలని తెలియజేస్తున్నా. మరి గత ప్రభుత్వం ఇల్లులు ఇస్తా అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండ్రు. ఏ ఒక్కళ్ళకైనా జమ్మికుంటలు ఇల్లులు ఇచ్చిండ్రా అని నేను అడుగుతున్నా. మన ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత నియోజకవర్గానికి 3500 ఇల్లులు ఇచ్చి మరి జమ్మికుంటకి ఖచ్చితంగా వాడికి 15 ఇల్లులు శాంక్షన్ చేయించాం. ఇంకా ఇల్లులు వచ్చేటివి ఉన్నాయి, నిరుపేదలు ఉన్నారు. రేపు ఏప్రిల్ మాసంలో ఇంకో 3500 ఇల్లులు రావాల్సినవి ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా అర్హులున్న అందరికీ ఇల్లులు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది. మీరు జమ్మికుంట కట్టిన సొమ్ముతోని ఇక్కడ డబుల్ బెడ్రూమ్ పన్నుతోని ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టిండ్రు. ఏ ఒక్కళ్ళకైనా ఆ పట్టాలు ఇచ్చిండ్రా నేను అడుగుతున్నా. ఇప్పుడు మళ్ళా మన ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత దాని మరమ్మతులకి డబ్బులు శాంక్షన్ చేయించాం. ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రి వాళ్ళు శ్రీధర్ బాబు గారు కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, వాళ్ళ సహకారంతో మళ్ళా మనం మరమ్మతుల డబ్బులు శాంక్షన్ చేయించుకున్నాం. రేపు ఎలక్షన్ అయిపోయిన వెంబడే మీకు గెలిపించిన కాంగ్రెస్ పార్టీ గుర్తుకోటేసి మా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపియండి. అర్హులు ఉన్నారని నిరుపేదలకు గుంట భూమి లేని వాళ్ళకి ఆ ఇల్లు అలాట్ చేసి ఇప్పించే బాధ్యత మాది. చివరిగా ఒక్కసారి ఆలోచించాలి, ఇవన్నీ సంక్షేమ పథకాలు మేము చేసినాం. మరి ఆనాడు జమ్మికుంటకి నేను ఓడిపోయినా, నేను ఓడిపోయినా ఇక్కడ ఉన్న శ్రీధర్ బాబు గారి సాయంతోనే జమ్మికుంట పట్టణానికి 15 కోట్ల రూపాయలు మనం మంజూరు చేయించినాం. మరి వివిధ వార్డులలో మనం 30 లక్షల నుంచి 40 లక్షలకి ప్రతి ఒక్క వార్డుకి సీసీ రోడ్లు కావచ్చు, ట్రైన్లు మంజూరైన టెండర్ కి రెడీ ఉన్నాయి. ఖచ్చితంగా రేపు మీరు గెలిపించిన వెంబడి ఇవన్నీ టెండర్లు అయితే మరి మా కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు అవి శంకుస్థాపన చేస్తారని చెప్పి ఒక్కసారి మీకు తెలియజేస్తున్నాను. మోసపూరిత మాటలొద్దు. మీకు తెలిసి ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు ఏ రకంగా గెలిచిండ్రో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఇక్కడ ఉన్న జమ్మికుంట అక్క చెల్లెలు అందరూ మంచి వాళ్ళు. నేను చచ్చిపోతా అది ఇది అంటే అయ్యో పాపం సత్తనేమో అని చెప్పి ఒక్కసారి మీరు ఓటేసినాక వేసినావు, నువ్వు వేసిన దాన్ని 2 సంవత్సరాలు అవుతుంది. ఏం చేసిండ్రో ఒక్కసారి ఆలోచించండి. రీల్స్ సోషల్ మీడియా తప్ప ఏం చేసిండ్రు? మత విద్వేషాలు రెచ్చగొడుతున్న అధికారులను తిడుతున్నాడు. ఈ రకంగా మైనార్టీ సోదరులను దుశ్శాసనం చేస్తున్నాడు. అతనికే ఏం పని చేస్తలేడు. ఆ పార్టీ బలపరిచిన అభ్యర్థులను రేపు మీరు గెలిపిస్తే ఏం జరుగుతుందని ఒక్కసారి ఆలోచించండి. ఏదైతే అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపండి, ఇవన్నీ శ్రీధర్ బాబు గారి సహకారంతో, మంత్రుల సహకారంతో అభివృద్ధి చేసి జమ్మికుంట చాలా పెద్ద మున్సిపాలిటీ. ఎందుకంటే మన రైల్వే స్టేషన్ ఉంది, బస్ డిపో ఉంది, బ్రహ్మాండంగా వీణవంక ఇల్లందకుంట కనెక్టివిటీ ఉంది, పెద్ద మార్కెట్ ఉంది మనకి. ఖచ్చితంగా రేపు మీరు 30 వార్డులకి బ్రహ్మాండంగా ఇక్కడ మున్సిపాలిటీల చైర్మన్ మాకు కైవసం చేయండి. శ్రీధర్ బాబు గారి సహాయంతో కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి దీన్ని అభివృద్ధి చేసే బాధ్యత మాది. ఇక్కడ ఉన్న వ్యాపారస్తులకు కూడా నేను హామీ ఇస్తున్నా, శ్రీధర్ బాబు సాక్ష్యం ముందు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, ఎవరు బెదిరించినా భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా శ్రీధర్ బాబు మనం వింటుంటారు, మీ అందరికి అండగా ఉంటారు అని ఒక్కసారి నేను తెలియజేస్తూ, చివరిగా నేను చెప్పేది ఒకటే, కత్తి ఒక్కడికి ఇచ్చి ఉద్యమం ఉన్నోని చేయమంటే కష్టమవుతుంది. కత్తి మన అభ్యర్థులకే ఇయ్యాలి, యుద్ధం మన అభ్యర్థులకే చేయమని చెప్పాలి. మళ్ళొక్కసారి మనం మోసపోతే 5 ఏళ్ళు వెనుకబడతామమ్మా, ఆలోచించండి. ఇప్పటికే ఇక్కడ 5 ఏళ్ళు మనం వెనుకబడ్డట్టున్నాం, కానీ ఇప్పుడు 10 ఏళ్ళు వెనుకబడ్డాం. ఇప్పుడు ఇంకోటి వద్దిగా ఒక్క అవకాశం ఇవ్వండి, ఆదరించండి, ఆశీర్వదించండి అని ఒక్కసారి మీకు తెలియజేస్తూ, మరి మీ అందరికీ పేరు పేరున చివరిగా గెలిపిస్తారా? పక్కానా? మంత్రి గారు మన కోసం వచ్చిండ్రు. మరి మీ అందరి ముందు అడుగుతున్నా, మున్సిపాలిటీ జెండా పైన మనం కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయడం పక్కానా? శ్రీధరన్ వచ్చిండు, మరి మీకు గట్టి చెప్పకపోతే అన్న నన్ను అంటాడు, ఏం చేసినామని. చేతుల్లో పట్టాలి అందరూ. పక్కానా? జై గుర్తుకే, జై గుర్తుకే. అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు మనం ప్రియతమ నాయకుడు మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారిని కోరుతున్నా.